బైబుల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు ఇరవై ఏడవ పాట హల్లెలు యా హల్లెలు య హల్లెలు యా హల్లెలు య హల్లెలు య హల్లెలు యమ్ హల్లెలు యా హల్లెలు యా హల్లెలు మా ప్రభు వచి ఉన్నాడు హల్లెలుయా హల్లెలు యా హల్లెలు యహల్లెలు అల్లెలు మా ప్రభు విక్కడున్నాడు హల్లెలుయా అల్లెలు హల్లెలు య హల్లెలుయా మా ప్రభు వచ్చుచున్నాడు హల్లెలూయా హల్లెలు య హల్లెలు య హల్లెలుయా మాకెప్పుడు క్రిస్మస్ హల్లెలుయా హల్లెలు య హల్లెలు యల్లెలుయా మాకు త్వరలోనే రెచ్చరా హల్లెలుయా హల్లెలు యల్లెలు యల్లెలుయాలు